Hi friends, welcome to divyang rakshak foundation. మనం వేసవికాలంలో పేదలకు మరియు పాదచారులకు మజ్జిగ పంపిణీ చేస్తున్న విషయం గమనించి పొదిలి బెస్తపాలెంకి చెందిన పెరమసాని సతీష్ కుమార్ గారు ఈరోజు ఈ ఈవెంట్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఈవెంట్కి స్పాన్సర్ చేసిన సతీష్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ మజ్జిగ అందుకున్న పేదల తరపున, divyang rakshak foundation తరపున కోరుచున్నాను. మీరు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వారిని ఇటువంటి కార్యక్రమాలు చేయమని ప్రోత్సహించగలరు. జై హింద్.